నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. Hindupuram నియోజకవర్గంలోని నేడు జాతీయ యువజన కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి మమత నాగిరెడ్డి, యువజన కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు లక్క రామారావు, హిందూపురం యువజన కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ ఏ హెచ్ అంజీ నాయకులు మాట్లాడుతూ, ఎన్ఎస్యుఐ విభాగంలో పనిచేస్తున్న సంపత్ కుమార్ హత్య పట్ల ముఖ్య నేరస్తులను పట్టుకోవడంలో పోలీసు డిపార్ట్మెంట్ విఫలమవుతుందని, తొందరలో ముఖ్య నేరస్తులను పట్టుకుని చట్టానికి అప్పచెప్పకపోతే జాతీయ యువజన కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తుందని యువజన కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలియజేశారు.
మా మిత్రుడు ఆల్ ఇండియా ఎన్ఎస్యుఐ జాతీయ కార్యదర్శి అయినటువంటి సంపత్ కుమార్ గారిని దారుణంగా హత్య చేయడం జరిగింది. మరి గత ప్రభుత్వం అనివ్వండి, ఈ ప్రభుత్వం అయినివ్వండి, దర్యాప్తు చేసి నిజమైన దోషుల్ని శిక్షించకపోతే యువజన కాంగ్రెస్ ఎన్ఎస్యుఐ మునుముందు పెద్ద ధర్నా చేస్తుంది అని చెప్పేసి ఈ అధికారులు అవినీతి పరులు అయిపోయారా? అధికారులకి క్లియర్గా తెలుస్తా ఉంది ఎవరు ఏం చేశారు, కుట్ర పన్నారు, ఎలా హత్య చేయబడింది అని చెప్పేసి. మరి ఒకటే కోరుతా ఉన్నాం, ఈరోజు రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా సంపత్ కుమార్ గారి హత్యకి ఎవరైతే కారకులు ఉన్నారో వారందరినీ తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం.